Jubilee Hills BRS MLA Maganti Gopinath చికిత్స పొందుతున్న గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిని మంత్రి శ్రీధర్ బాబు సందర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. మాగంటి హెల్త్ కండిషన్ ను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. తీవ్రమైన గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిన గోపీనాథ్ కు ప్రస్తుత ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. గోపీనాథ్ త్వరగా కోలుకోవాలని మంత్రి శ్రీధర్ బాబు ఆకాంక్షించారు. ఆయన ఆరోగ్యం గురువారం కంటే కొద్దిగా మెరుగ్గా ఉందని వైద్యులు చెప్పినట్లు మంత్రి వివరించారు. ఇక ప్రభుత్వం తరపున మాగంటి చికిత్స కుటుంబానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు మంత్రి శ్రీధర్ బాబు.
శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారి ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారు. మేమందరం కూడా డాక్టర్స్తోని కూడా మాట్లాడటం జరిగింది. నిన్నటి కంటే ఈరోజు కొద్దిగా మెరుగ్గా ఉందని డాక్టర్స్ తెలియజేయటం జరిగింది. ఐసీయూలోనే వారు ఇంకా రాబోయే 2 రోజుల తర్వాత ఎంఆర్ఐ స్కాన్స్ కానీ ఇతర డయాగ్నోసిస్ చేస్తామని డాక్టర్లు చెప్పడం జరిగింది. మ్యాసివ్ హార్ట్ అటాక్ రావటం వలన వారు హాస్పిటల్లో అడ్మిట్ కావటం జరిగిందని మరి డాక్టర్స్ చెప్పడం జరిగింది. అని అన్ని రీతిల్లో చికిత్స పూర్తి స్థాయిలో జరగాలి. మరి ప్రభుత్వం తరఫున కూడా ఒకటి మా శాసనసభ్యులు, రెండవది నాకు కూడా అత్యంత చాలా దగ్గర సన్నిహితులుగా, మా ఫ్యామిలీ ఫ్రెండ్గా, ఒక బ్రదర్గా నాకు కూడా బాగా సుపరిచితులు. నేను మా భార్య.